సంస్కృతం అనేది చాలా కష్టమైన భాష. దాన్ని నేర్చుకోవాలంటే ఎంతో జ్ఞాపక శక్తి ఇవన్నీ కావాలి అని చెప్పి చాలామంది అదొక భ్రాంతిలో ఉన్నారు. దానికి మీరు చెప్పే సలహా ఏంటి?
ఏ భాష కష్టం కాదు. మాట్లాడకపోతే ఏ భాష అయినా కష్టం.
హ్మ్.
మన తెలుగు వాళ్ళు ఉంటారనుకోండి, తెలుగు వాళ్ళు ఎక్కడో ఎక్కడికి వెళ్ళినా ఆ తెలుగు వాళ్ళతో కలిసే ఉంటారు, మిగతా భాషలు రావు వాళ్లకు.
హ్మ్.
అదేవిధంగా ఏ భాష వాళ్ళు వాళ్ళు తమ వాళ్ళతోనే కలిసి ఉంటే మిగతా భాషను నేర్చుకునే అవసరం ఉండదు, ఆవశ్యకత ఉండదు, రాదు. మీరు మొట్టమొదట అడిగిన ప్రశ్న ఏదైతే ఉందో అవసరం ఏమిటని, అవసరం లేదు కాబట్టి సంస్కృతం అవసరం లేదు అనేది అనుకుంటున్నాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇది ధర్మము, ఇది మన పరంపర, ఇది మన భాష అనే భావంతో ప్రయత్నం చేస్తే తప్పకుండా మనము నేర్చుకోగలుగుతాం.
హ్మ్.
ఇక కష్టము అన్నారు, ఏ భాష కష్టం కాదు.
హ్మ్.
మాట్లాడడం అభ్యాసం చేస్తే ప్రతి భాష కష్టే. బాబు ఇలారా, నీకు సంస్కృతం వచ్చునా?
కూర్చో. హ్మ్.
సంస్కృతం వచ్చునా? రెండు విషయాలు చెప్పు.
చెప్పు, గురువు గారు ఏం చెప్పారో చెప్పు.
వచ్చునా రాదా? తెలుగు వచ్చునా? లేదు మాట్లాడు, ఒక రెండు మాటలు మాట్లాడు. అంటే ప్రశ్న వేయాలి, చెప్తావు.
హ్మ్.
నీ పేరేమిటి?
Maruti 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 Maruti
ఇలా ఎక్కువ చేస్తున్నావు కానీ నోరు కూడా గట్టిగా చెప్పు.
Maruti.
అమ్మాయ మారుతి అన్నావు, చాలా బాగుంది. నువ్వేం చదువుతున్నావు?
First class
first క్లాసా ఒకటో తరగతి?
first class.
ఎందుకంటే ఇప్పుడు గమనించండి, ఫస్ట్ క్లాసు అనే చెప్తున్నాం ఇంట్లో బయట కాబట్టి ఫస్ట్ క్లాస్ అన్నాడు. ఒకటో తరగతి అంటే అతనికి తెలియదు.
హ్మ్.
తర్వాత తెలుగు అనేది ఒక భాష ఉంది అనేది ఇంట్లో మాట్లాడుతున్నాం కాబట్టి తెలుసు, లేకపోతే తెలుగు కూడా తెలియదు, భాష అంటే కూడా తెలియదు. ఇప్పుడు చూడు ఒకసారి ఇలా, నీకు సంస్కృతం రాదు, వచ్చునా? తలకాయ తిప్పావు కానీ రాదు. భవతః నామ కిం? భవతః నామ కిం?
భవతః నామ కిం? శృణోతు. మమ మమ నామ ప్రభాకరః. మమ నామ ప్రభాకరః. భవతః నామ కిం?
మారుతి. మారుతి.
సమాధానముక్తముక్తవాన్, కింటు పూర్ణం వాక్యం వదతు. ఏవం మారుతున్న మమ నామ ప్రభాకరః, భవతః నామ కిం? పూర్ణవాక్యం. మమ వాక్యం ఇత్యుక్తే న జానాతి.
<laughs>
సెంటెన్స్ కిం సెంటెన్స్? పూర్ణమంటే ఏమనాలి sentence?
Full full sentence.
Full sentence you tell me full sentence. మన తెలుగు వాళ్ళకి ఇలా చెప్పాలి, ఇలా నేర్పిస్తున్నాం. Full sentence you speak in full full sentence. మమ నామ ప్రభాకరః, భవతః నామ కిం?
మారుతి. మారుతి.
మారుతి. అభ్యాసः నాస్తి. మమ వదతు, మమ అభినయం కరోతు. మమ
మారుతి చెప్పు. మమ
మమ మమ నామ మారుతి వదతు. మమ అభవత్.
నామ మారుతి.
<laughs>
మమ నామ మారుతిः. భవత్యాः నామ కిం?
మమ నామ సద్గుణ.
సద్గుణ. మమ నామ ప్రభాకరः, భవతः నామ మారుతిः, ఏతస్యాः నామ కిం?
సద్గుణ.
సద్గుణా వా దుర్గుణా వా?
సద్గుణ. సద్గుణ.
ఉచ్చైర్వదతు. సద్గుణా వా దుర్గుణా వా?
సద్గుణ.
సద్గుణ. సద్గుణ ఇతి శబ్దస్య అర్థం న జానాతి, దుర్గుణ ఇతి శబ్దస్య అర్థం న జానాతి, కింటు బాలకः సద్గుణ ఇతి ఉక్తవాన్. భవతः పితుः నామ కిం? పితా తత్ర వర్తతే. పితుः నామ కిం? భవతः పితా సः కः? సः కः?
సతీష్. సతీష్.
సతీష్. భవతः పితుः నామ కిం?
సతీష్.
సతీశः అభవత్. ఓపిక మనకు ఉండాలి. ఓపికతో చెప్తే భాష ఎందుకు రాదు? మనకు మన పిల్లల మీద శ్రద్ధ ఉండదు, ప్రేమ ఉండదు. ఒక యంత్రములాగా పిల్లల్ని చేస్తున్నాం మనం కూడా. ఇది పాశ్చాత్య వ్యామోహం. అతః సర్వేపి ప్రయత్నం కుర్వంతు. ఏషः బాలకः ఉత్తమः బాలకः, సంస్కృతం జానాతి. ప్రతిదినం ఒక శ్లోకం చెప్తాను అను.
అంటావా? నీకేదైనా శ్లోకం వచ్చునా? రాదా? ఏ శ్లోకం అయితే విను. వీళ్ళు ఏకదంతం కదా, ఆ ఏకదంతుడి మీద శ్లోకం ఉందా? ఏముంది చెప్పు. అగజానన వచ్చునా?
అగజానన పద్మార్కం.
అగజానన పద్మార్కం వచ్చునా? చూడండి, ఏది కష్టం కాదనడానికి ఇదొక నిరూపణం. అగజానన
అగజానన
ఉచ్చయి గట్టిగాను. అగజానన
అగజానన పద్మార్కం
పద్మార్కం గజాననం అహర్నిశం
గజాననం ఆగనిశం
అనేకదం
అనేకదం దం పత్తానాం
తం భక్తానాం ఏకదంతం
ఏకదంతం ఉపాస్మహే.
ఉపాస్మహే. అగజానన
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 అగజానన పద్మార్కం
పద్మార్కం గజాననం హలో ఇలాను గజాననం
గజాననం గజాననం
అహర్నిశం
అగనిశం
అనేకదం
అనేకదం దం
తం భక్తానాం ఏకదంతం
భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఉపాస్మహే. అగజానన పద్మార్కం
అదం అనాజనప
అగ స్పష్టం శృణోతు, స్పష్టం వదతు. అగజానన పద్మార్కం
అగజానన పదార్థం
గజానన మహర్నిశం
గజానన మహర్నిశం
అనేకదం తం భక్తానాం
అనేకదంతం భక్తానాం
ఏకదంతం ఉపాస్మహే.
ఏకదంత ఉపాస్మహే.
అర్థమైందా? అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అను.
అగానన
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం. ధైర్యం, మర్చిపోతాను, భయపడకు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం
అగానన మహర్నిశం గజానన
అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అహర్నిశం
అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అనేకదంతం
భక్తానాం
ఏకద
ఉపాస్మహే. ఓపిక కావాలి, మనకి చెప్పేవాళ్ళకి ఓపిక ఉండాలి. ఇప్పుడు సగం సగం చెప్పే శక్తి వచ్చేసింది, ఇప్పుడు మొత్తం చెప్పే శక్తి కూడా వస్తుంది నీకు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. భయపడకు, నేను సహకరిస్తాను, భయపడకు.
అగజాన
అగజాన భక్తానాం
గజానన
గజాన్
అహర్నిశం
అగనిమిషం
అనేకదం తం భక్తానాం
అనేకదంతం భక్తానాం
ఏకదంతం ఉపాస్మహే.
ఏకదంత ఉపాసమహే.
మొత్తము చెప్పలేదు, ఎందుకంటే ఆ మొదటి రోజే ఆవకాయ అన్నం పెడితే కష్టం కదా. నాకు ప్రయాణపు తొందర ఉంది కాబట్టి నిన్ను తొందర పెట్టాను బాబు. తొందర పెట్టకుండా చెప్తే ఒక శ్లోకం నేర్చుకోవడానికి, నేర్పించడానికి ఒక ఇరవై నిమిషాలు చాలు. ఇరవై నిమిషాల్లో ఒక శ్లోకం వస్తే ఎన్ని శ్లోకాలు మనం నేర్పవచ్చు, ఎన్ని సుభాషితాలు నేర్పవచ్చు, ఎన్ని లోకోక్తులు నేర్పవచ్చు. మన భారతీయ సంస్కృతిని నేర్పాలనే భావం మనకు లేదు. కాబట్టి అందరూ అలా నేర్పడం కోసం భారతీయ సంస్కృత్యర్థం సంస్కృతస్య అధ్యయనం కర్తవ్యం. ఉపయోగ కః? ఆత్మోద్ధరణం, జ్ఞానార్జనం, అపార వాంగ్మయ జ్ఞానం, అపార విజ్ఞానం. భారతీయ విజ్ఞానం సర్వం అపారం అచ్ఛేద్యం. మన విజ్ఞానం ఏది కూడా నాశమయ్యేటువంటి విజ్ఞానం కాదు, అది ఎప్పుడు శాశ్వతమైన విజ్ఞానం. మన ఋషులు వ్రాసినటువంటి ఏ సిద్ధాంతాన్ని ఇప్పుడు ఆధునికంగా ఉండేటువంటి ఏ విజ్ఞాన శాస్త్రము ఇంతవరకు ఖండించలేదు. కాబట్టి అపార విజ్ఞాన ప్రాప్త్యర్థం సంస్కృతస్య అధ్యయనం కుర్మః. యువకాః సర్వేపి ప్రయత్నం కుర్వంతు. శుభం భవతు.